అందరికీ ఇది మహానంది, నంద్యాల జిల్లాలో ఉండే మహానంది. ఇది కోనేరు. ఆదివారం అయితే కొంతమంది ఇతర మతస్థులు వచ్చేసి ఈ కోనేరుని అపవిత్రం చేస్తూ ఉన్నారు. వాళ్ళు మూత్రాన్ని కోనేట్లో పోయడము, ఆడవాళ్ళని ఇబ్బంది చేయడము చేస్తున్నారు ఇతర మతస్థులు. దీనికోసం ఓ చక్కటి ప్రణాళిక హిందూ దేవాలయాల పరిరక్షణ సమితి ఆలోచన చేసింది. వరాహస్వామికి సంబంధించిన విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని చెప్పి కోరిక ఉంది. ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ని కూడా అడిగినాం ఈ విషయం మీద, ఆయన కూడా సానుకూలంగా స్పందించినాడు. ఇతర మతస్థులు మన దేవాలయాలకు రాకుండా ఉండాలంటే ఖచ్చితంగా వరాహస్వామి విగ్రహాన్ని ఇక్కడ ఏర్పాటు చేయాలి. ఆడ ఆ లేడీస్ కోనేరు కాడ కానీ ఇక్కడ కానీ వరాహస్వామి విగ్రహాన్ని ఏర్పాటు చేస్తే ఈ సమస్య పూర్తిగా సమస్య పోతుంది. దీనికోసం ఊటుకూరి వెంకట గారిని ఈ సమస్యను మాకు విగ్రహాలకు సంబంధించి దానం చేయమని అడిగినాం. ఆయన సానుకూలంగా స్పందించాడు. ప్రత్యేకంగా ఊటుకూరి వెంకట వెంకట గారికి ధన్యవాదాలు. ఈ సమస్య అధిగమించాలి మనం ఖచ్చితంగా. యాగంటిలో కూడా ఈ సమస్య ఉంది, దాన్ని కూడా అధిగమిస్తాం. దాన్ని కూడా ఊటుకూరు వెంకట గారు సహకారం అందిస్తామన్నారు DaanaDharma ఫౌండేషన్ ద్వారా. ఆయనకు నమస్కారం. జై శ్రీరామ్. మీ బసవరాజు, హిందూ దేవాలయాల పరిరక్షణ సమితి రాష్ట్ర అధ్యక్షుడు.